ప్రతి తీర్థంలోనూ ఒక కథ ఉంటుంది, గమనించండి. పాండురంగ క్షేత్రం వెళ్ళారు మీరు, అక్కడ ఎవరిదండి క్షేత్రం? పుండరీకుడు క్షేత్రం అది. Krishna డే పాండురంగ. అందుకే పాండురంగాష్టకం అంతా Krishna డిని వర్ణిస్తూనే రాశారు శంకరాచార్య స్వామి. కానీ ఇటకల మీద నుంచుంటాయి. ఇటకల మీద నుంచోవడం ఏమిటి? Krishna భక్తుడు Krishna కీర్తనలు పడుతున్నాడు. పాండురంగ మహత్యం సినిమా చూడండి. ఈయన తండ్రి పాదసేవ చేస్తున్నాడు, Krishna డు వచ్చాడు ఈయన కనిపిద్దామని. గుమ్మం బయట నిలబడి నేను వచ్చాను పుండరీక, నేను వచ్చాను నీకు కనపడదామని అంటే, స్వామి మా నాన్నగారు ఇంకా పడుకోలేదు, అక్కడ నిలబడి ఉండు అన్నాడు. ఇక్కడ ఏం చూస్తూ ఉంటే ఆ ఇటక ముక్క ఉంది కదా, అతిథికి ఏదో ఒకటి ఇవ్వాలి, నేను ఇలా వదలలేను, మా నాన్నగారిని ఆయన పడుకోవాలి. ఆ ఇటక ముక్క మధ్య నిలబడి అంటే విరిగిపోయిన ఇటక ముక్క మీద శ్రీకృష్ణమూర్తి నిలబడి ఉన్నాడమ్మా, గంట సేపు నిలబడ్డాడు. ఎందుకని? తల్లిదండ్రుల సేవ కంటే దైవారాధన ముఖ్యం కాదని చెప్పడానికి. పాపం Krishna డు భక్తుడు కోసం రెండు ముక్కలు ఇలా లాక్కుని తన పాదాలు సరిపోకపోయినా సరే ఆ రెండు ఇటక ముక్కల మీద కాళ్ళు పట్టుకుని బ్యాలెన్స్ తప్పి పడిపోతుంటే ఇలా పట్టుకున్నాడు నడుము. అందుకే పాండురంగ స్వామి ఎలా ఉంటాడు చూసుకోండి.